నమస్తే ప్రేక్షకులకు స్వాగతం. చాలా విషయాలు మనకి మైండ్ సెట్కి సంబంధించి, రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి రిచ్ మైండ్సెట్ ఉంటే, ఈ విషయాల గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ చేసున్నాం. అవన్నీ ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు విశ్వ మాస్టర్. నేను ప్రతి ప్రోగ్రామ్కి ముందు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మన మీద వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది. అలా నేను ప్రభావితం అయ్యే ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. విశ్వ మాస్టర్ గారిని గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, నాలో చాలా మార్పు వచ్చింది. కారణం విశ్వ మాస్టరే. ఎందుకు అంటే ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా నిజమేనా నమ్మాలా అన్న సందేహాలు కలుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం, ఇది మాత్రమే నిజం అని నమ్ముతాం. అలాంటి వ్యక్తే విశ్వ మాస్టర్. సో ఈరోజు రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రిచ్ మైండ్సెట్ అంటే ఏమిటి, ఎలా అనేది మళ్ళీ కామెంట్స్లో తెలి చెప్పకండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఛానల్లో, దాన్ని వాచ్ చేస్తేనే తదుపరి కార్యక్రమాల యొక్క విషయం బోధపడుతుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే.
విశ్వ మాస్టర్, మనం రిచ్ మైండ్సెట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, ప్రేక్షకుల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. సో ఇందులో భాగంగా రిచ్ మైండ్సెట్ ఉన్న వాళ్ళందరికీ కూడా గోల్స్ సాధ్యపడతాయా అనేది ఒక డౌట్ అయితే, వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఏం చేస్తే వాళ్ళకి ఆ రిచ్ మైండ్సెట్ వస్తుంది, వాళ్ళు గోల్ రీచ్ అవ్వగలుగుతారు, చెప్పండి.
Very good. So rich mindset ఉన్న వాళ్ళు గోల్ సెట్ చేసుకుంటారని చెప్పాం. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, ఎవరికి ఎవరిని అడిగినా కానీ గోల్ తెలియకపోతే ఇండివిజువల్గా మనమే గోల్ని బిల్డ్ చేసుకోవచ్చు.
గోల్
నేను దేనికి సూట్ అవుతాను అబ్జర్వేషన్లో ఒక కొన్ని ట్రయల్స్ వేసి నేను నా స్టూడెంట్స్కి ఒక చిన్న హింట్ ఇస్తాను. ఏంటంటే, ప్రతిరోజు ఉదయ ఉదయం లేస్తానే నేను ఆ రిచ్ మైండ్సెట్ వైపుకి వెళ్ళడానికి నేను అర్హత కలిగి ఉన్నాను, ఏ పని చేస్తే నేను సక్సెస్ అవుతానని universe తో కనెక్ట్ అయ్యి మాట్లాడుకోవడం నేర్పిస్తాను. ఇదొకటి. తర్వాత ఇప్పుడు మీరు అన్నది, వీళ్ళు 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 ఏం పాటిస్తారంటే, రిచ్ మైండ్సెట్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఒక గోల్ సెట్ చేసుకున్న తర్వాత ఆ గోల్ని రీచ్ అయ్యే క్రమంలో రివ్యూయింగ్ మెథడ్ అంటారనమాట. రివ్యూ అడుగుతారు. ఇప్పుడు మీ గురించి మీరేమనుకుంటున్నారో అది ఇంపార్టెంట్ కాదు, మీ మీ గురించి చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో అది చాలా ఇంపార్టెంట్.
నా గురించి మీరేమనుకుంటున్నారా ఇంపార్టెంట్. రైట్
అది తెలిస్తే మీరు ఏం చేయాలో తెలిసిపోతుంది.
రైట్
నేను ఎలా ఉన్నాను, నేను ఎలా వర్క్ చేస్తున్నాను, నేనేమైనా మిస్టేక్స్ చేస్తున్నానా, నా గురించి పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది, నేను నా టార్గెట్ని రీచ్ అవ్వడానికి ఇవన్నీ ఇంకా ఏం చేయాలి, ఇవన్నీ.
ఇంకా ఏం చేయాలి?
సో బిజినెస్ పీపుల్ ఏం చేస్తారంటే,
నిజంగా మీరు చెప్తూ ఉంటే నేను ఫాలో అయ్యాయే మీరు చెప్తున్నారేమో అనిపిస్తుంది మాస్టర్ నాకు. చెప్పండి.
సో సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళైనా సరే, అది బిజినెస్ పీపుల్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, బయటికి బయటికి రాగానే వాళ్ళకంటూ ఒక టీం ఉంటుంది, కోర్ టీం. నేను ఎలా పర్ఫామ్ చేసా ఎలా పర్ఫామ్ చేశాను, ఇంకా ఏమైనా బెటర్మెంట్స్ చేసుకోవాలా, ఎంత పెద్దవాళ్ళైనా సరే నిర్మోహమాటంగా వాళ్ళు అడిగి తెలుసుకుంటారు. సో ఆ క్వాలిటీ మీరు చెప్తుంటే నాకు తెలుస్తుంది మీలో ఉంది కాబట్టి. సో అలాగే ఈ ఈ ఫ్యామిలీలో రెగ్యులర్ లైఫ్ లైఫ్లో కూడా ఇది ప్రతి ఒక్కరూ పాటించాలి.
ఓకే.
వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, రిలేషన్ రిలేషన్లో ఉన్న ఎవరైనా సరే దీన్ని పాటించడం వల్ల ఏమవుతుందంటే, మనం బాగా చేసామని అనుకుంటాం ప్రతి ఒక్కరం, కానీ దాని రిజల్ట్ అవతల వాళ్ళు చెప్పాలి కదా మనకి ఎలా ఉంది అని ఆ వర్క్కి సంబంధించి.
అవును.
సో దాన్ని రివ్యూ చేసుకోవాలి.
ఓకే.
నేను మా స్టూడెంట్స్కి చెప్పే మెథడ్ ఏంటంటే డైలీ రివ్యూ చేసుకోమని చెప్తాను.
ఓకే.
డైలీ రివ్యూ చేసుకోవాలి. బిజినెస్ పీపుల్ అయితే త్రీ మంత్స్కి ఒకసారి రివ్యూ చేస్తారు, ఎంత బిజినెస్ జరిగింది, ఎంత ప్రాఫిట్స్ వచ్చినాయి, ఏమైనా మనం ఏమైనా బెటర్మెంట్స్ చేసుకోవాలా, మార్కెట్లో ఏమైనా అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మార్పులు ఏమొచ్చినాయి, చేంజెస్ ఏమొచ్చినాయి, వినియోగదారులకి మనం ఎట్లా దగ్గర అవ్వచ్చు అనేది వాళ్ళు రివ్యూ చేసుకుంటారు.
ఇంకా ఏం చేంజెస్ చేయాలి బిజినెస్లో అని.
నేను చెప్పే మెథడ్ ఏంటంటే ప్రతిరోజు డైలీ నైట్ పడుకునేటప్పుడు, ఆల్రెడీ ఒక వీడియోలో మనం ఏం చెప్పుకున్నామంటే డైలీ రొటీన్ స్టార్ట్ చేస్తారు, అవర్ బై అవర్ వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఈరోజు ఏం చేయాలనేది ప్లాన్ చేస్తారు, కానీ రివ్యూ కూడా చేసుకుంటారు.
రైట్.
ఊరికే నేను చేస్తాను, మిమ్మల్ని కలుస్తాను, ఈ బిజినెస్ స్టార్ట్ చేసేస్తాను, ఇక్కడికి వెళ్ళిపోతాను అన్నీ చే రాసుకోవడం కాదు. నేను అవన్నీ చేశానా, ఈరోజు రాత్రి పడుకునే ముందు రివ్యూ చేస్తాను.
ఓకే.
రివ్యూ చేసి రేపటికి మళ్ళీ తయారవుతాను నేను, ఏవైనా మిస్ అయినాయా. ఎందుకంటే ఇది richmindset అన్న తర్వాతమ్మా ఒక ప్రోగ్రామ్ మనము ఏం చేస్తా ఉన్నామంటే ఇప్పటిదాకా వాళ్ళు ఒక ఒక ప్యాటర్న్లోకి వెళ్ళిపోయి ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత richmindset ఎప్పుడైతే వాళ్ళు అలవాటు చేసుకుంటారో చిన్న చిన్నగా ఒక్కొక్కటైనా సరే వాళ్ళ లైఫ్ స్టైల్లో మార్పు రావాలనేది మనం చేస్తున్న
మన ప్రోగ్రామ్ యొక్క ప్రధాన ఉద్దేశం అది.
ఉద్దేశం, అది మన లక్ష్యం, మన టార్గెట్ అది.
రైట్.
సో universe నా ద్వారా, మీ ద్వారా, ఈ ప్రోగ్రామ్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా వాళ్ళకి అవకాశం ఇస్తుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనం ఉన్నాం, క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉన్నాం, ఆన్లైన్ ఆఫ్లైన్. నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నా, నేను నేర్చుకున్నదంతా ఇవ్వడానికే, ఈ ప్రోగ్రామ్కి ఇంత దూరం రావడానికి కూడా.
రైట్.
సో మీకు తెలుసు, లాస్ట్ టూ ఇయర్స్ క్రితం మనం చేసాం.
అవును అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, ఇది నా టార్గెట్.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి వీళ్ళు ప్రతిరోజు రివ్యూ చేసుకోవాలి.
ఉమ్,
రివ్యూ చేసుకున్న తర్వాత ఒక ఒపీనియన్ వస్తుంది మనకి.
ఉమ్,
వచ్చినప్పుడు ఇంకా ఒక టిప్ ఇస్తూ ఉన్నాను, ఏంటంటే మనం అనుకున్నవన్నీ జరగకపోవచ్చు. ఒక టెన్ పాయింట్స్ రాసుకుంటాం, ఒక ఫైవ్ సిక్స్ అయినాయి, అయినందుకు thank you చెప్పుకోవాలి.
ఉమ్.
అయినాయి కదా, టెన్ అనుకున్నాం, అట్లీస్ట్ ఫైవ్ టు సిక్స్ అయినాయి కదా, దానికి thank you చెప్పుకోవాలి.
ఓకే. ఉమ్. కొన్నన్నా అయ్యాయి కదా. ఉమ్, ఉమ్.
నాలుగు అవ్వలేదు కదా, ఎందుకు అవ్వలేదో రివ్యూ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, రివ్యూ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ట్రై చేయాలి.
ఉమ్,
దీనికి నేను మళ్ళీ మార్నింగ్ టైం ఏం చెప్పుకోవాలి? మార్నింగ్ టైం నేను ఇచ్చే టిప్ ఏంటంటే, నేను ఇవన్నీ చేయగలుగుతాను, I have rich mindset, I can do, I will do, I can achieve this అనేది మైండ్కి ప్రోగ్రామింగ్ చేయాలి.
ఉమ్, um, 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 um. ఓకే.
ఇలా చెప్పుకోవడం ద్వారా ఇప్పటిదాకా ఓల్డ్ ప్రోగ్రామింగ్ ఉంది కదా మన మైండ్లో, అదంతా కూడా మళ్ళీ కొత్త ప్రోగ్రామింగ్ అవుతుంది క్రమక్రమంగా.
ఉమ్, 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 ఉమ్.
రెగ్యులర్గా చేయడం వల్ల దానికి ట్యూన్ అవుతుంది మన మైండ్.
ఓకే.
ఓకేనా?
ఉమ్.
ఇది ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
సో రివ్యూ చేసుకోవడం అనేది వండర్ఫుల్ మెథడ్ అనమాట, చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. రైట్. ఓకే. సో ఒక్కసారి మనం చేసే పనులు లేదా మనం చేసే బిజినెస్, మనం చదివే చదువు ఎంతవరకు వచ్చింది ఏమిటి అని ప్రతి దాని గురించి ఒకసారట రివ్యూ చేసుకోండి. అట్ the same time మనకి జరిగిన సక్సెస్కి ఒకసారి thanks చెప్పండి. Thanks చెప్తే ఎంత హాయిగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒకసారి అలవాటు చేసుకోండి thanks అనే వర్డ్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ప్రయత్నించి చూడండి. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విశ్వ మాస్టర్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.